వద్దు నేను 1,15,000 తగ్గిందా టెన్షన్ పడకు.
అడిగిరు
1,15,000 లోపల ఇచ్చాడు కావు ఎట్లవి.
నీకు మాల్ తెలియదే.
ఇప్పుడు జరిగింది 10 నిమిషాలు ఆగు.
అడిగిరు కాక
పోయి చూసిరా చూసిరా పోయినాయి. అదే అతను ఆడికి కడిగి పెట్టింది ఎవడన్నా తింటాడు.
అన్నా అడిగిరి 1000 2000 మొక్క మేము అన్నా.
నీవు ఏడ మొక్కలు ఇక్కడ నీకు పనికి మళ్ళీ దొరుకుతాయి.
నువ్వు కూడా పెద్ద మనిషి వచ్చినావు, మనకు నీవు వచ్చినందుకు మేము అట్లా చెప్పాము, మాకు అవసరమా?
మళ్ళీ ఒకడు వచ్చి మళ్ళీ అమ్ముకొని పోతావు, అప్పుడు ఇంకా నష్టపోతావు.
యథార్థంగా ఇపో.
యా మీద 1,10,000 విన్నా?
1,02,000 ఇస్తాను.
1,02,000 ఇస్తా అంటున్నావు.
హలో
రామనా నీ అమ్మని అట్లా కాదన్నా యాతకు చెప్పు.
అదే అంటున్నా, అంతేగా పో.
ఏ కేరి
ఆయన పో, నా మాట పో, ఏం కాదు పో. పెద్ద మనిషి వచ్చినా
ఎంత?
6,000 పో.
ఏ ఆరుకురా ఏం చెప్పు తెచ్చి మోపిలాడమ్మా అదేమంటుడా తెచ్చి 20 రూపాయలు తక్కువ 10
ఆ మాట మాట్లాడుకోరు.
మళ్ళీ ఆడుకో అక్కడిక్కడ తిరిగి
తక్కువ. ఏ ఈడ అడుగు మన సంగతి మోసం వద్దు.
అందరికీ
మీ అమ్మాయి ఈ మనిషిని ఎన్ని తక్కువటాయి
ఎన్ని తక్కువ చెప్పు.
ఏ చెప్పరు కదా. 20 మల్లవరం తెచ్చి అరే పా మల్లవరం తెచ్చి ఆ బేరం కావు కానీ
ఇస్తా, అట్లా లేదు. పెద్దబాయి నీ
అలా బేరం కావనకు ఇంకా మళ్ళీ తిరుమల మళ్ళీ మాట తప్పుతావు.
ఏ అన్న నేను మాట తప్పేటాను కానీ కావు. ఇప్పుడు తక్కువ
6,000.
పెద్దబాయి నీయే
నేను నాకు పల్లె నేను ఐదన్నావు.
ఐదన్న ఐదన్న మళ్ళా ఐదాన్ని లే ఐదన్న ముక్కో.
ఐదు.
ఇటు
హలో
పెద్ద పని
ఇక్కడ 5 రూపాయలు
ఎన్ని
ఓ చూసుకుని
నేను కాదని అందుకే
500.
1000 రూపాయలు అన్నకాడికి మలవరం
1000 కాకుండా 5,000.
నేను కాదన్నా, నువ్వు మాట తప్పేటోని కాను కానీ బేరం మా ధరకు రావు.
యాదవ్
కాదు కావనా
మళ్ళా వల్ల అనకు
మళ్ళా ఏమంటే
పల్లెవనా నేనేమన్నా జర ఎవడు నా మనిషి కాలేడు.
నీవన్నా 5 5 అడిగింది.
ఐదుకి మస్తు అడిగిండ్రానా, నిన్ను ఇచ్చిలేనా? దాని మీద అడతావా ఇక కింద పెట్టి అడతావా?
నేను అడిగి చూస్తున్నా చూస్తున్నా
కాదప్పా నీవు
నా దగ్గర అనుకో తమాషా చేద్దాం.
ఇష్టం తిరుమల ఇష్టము
ఏ ఉరుకుతున్నావా బేరము?
అంజానా
ఇష్టం లక్షరా
నా దగ్గర అనుకో ఏం కొడతావు ఉండరా?
ఆవు మనిషి నువ్వే ఏం కురుకారు? చెప్పిండు
నేను చెప్పాలి అతను చెప్తే ఇస్తేనే
నువ్వు అతను చెప్తే ఇతను ఇచ్చలేడు నాకు.
అడుగు.
నేనేం చెప్పినా ఇంకా కాదు యాడి గొల్లాలో అంటేనే నేను ఇక్కడ మోపున్నాయి
10 కట్టుకా ఇప్పుడు మాట అతను అనుకో చేయలేకపోయలే. ఆ వాళ్ళ వాళ్ళు అంటాడు వాడు తీసుకుంటూ తీసుకుంటూ అంటాడా? నేను ఇయ్యనట. కాళ్ళు మోపున్నాయి ఎట్లు మోపున్నాయి ఏం
మోపు నుండి అడిగినాం తీసుకురా లేదా తిరుమల ఇష్టం తిరుమల
అడుగు. పల్లె సీదా అడిగానా? ఉరికే ఉరికే ఉరికే
గిడి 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 అంజనా గిడి
చెప్తారు మళ్ళా.
ఎవరు చెప్పి ఉరుకు ఉరికే
రావే
పోనీ
ఓ
నీ అమ్మ మీన వాడు పూర పడతారా? మీన పడతారా వారు?
ఎంత? ఒకటి ఆరా?
మీన పడతారా లంగా?
1,06,000కైతే అయిపోయింది. 1,06,000. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ దేవరకద్ర మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా సాగుతుంటాయి మరి.